హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మన గార్డెన్లో చిన్న Harvest అండి. మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇవి స్ట్రాబెర్రీస్ అనమాట. నేను చూడలేదు, వాటరింగ్ ఇచ్చేటప్పుడు చూశాను అనమాట. చూడండి, స్ట్రాబెర్రీస్ చిన్న చిన్న బుజ్జి బుజ్జి స్ట్రాబెర్రీస్ అనమాట. ఇక్కడ వచ్చేసాయి, ఇక్కడ చివరి ఉండిపోయినాయి ఇక్కడ గోడ మీద, నేను చూసుకోలేదు. ఇప్పుడైతే కనిపిస్తున్నాయా? మనం వీటిని స్ట్రాబెర్రీస్ని ఈజీగా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉన్నాయి, పండాలి అది. చూసారా, చిన్న Harvest అండి స్ట్రాబెర్రీస్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈ స్ట్రాబెర్రీస్ని ఏ విధంగా మనము పెంచుకోవాలో, ఒక మొక్క ద్వారా మనం ఎన్ని మొక్కల్ని తయారు చేసుకోవాలో అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలామందికి తెలీదు. ఈరోజు కూడా నర్సరీకి వెళ్ళానమాట, వాళ్ళకి చిన్న హెల్ప్ చేశాను. స్ట్రాబెర్రీ మొక్క ఒకటి తీసుకున్నా ఫ్రెండ్స్, ఇది ఈ వెరైటీ ఉంది. ఇంకోటి కూడా ఈరోజు తీసుకొచ్చాను, అది వేరే, అంటే కొద్దిగా డిఫరెంట్ స్ట్రాబెర్రీస్, అంటే బిగ్ సైజ్ అనుకుంటా, హైబ్రిడ్ ఏమో. ఇదైతే నాకైతే తెలీదు. ఇది కూడా నేను మా ఫ్రెండ్ ద్వారా ఇప్పించుకున్నాను. ఒకే ఒక నా దగ్గర స్ట్రాబెర్రీ మొక్క ఉంటే ఆ మొక్క ద్వారా పెంచుకున్నాను, చాలా పెంచుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ ఇక్కడంతా కంటైనర్ అంతా ఉన్నాయి చూసారా, ఇక్కడంతా వచ్చేసాయి చూసారా. ఈ స్ట్రాబెర్రీస్ మొక్కని ఏ విధంగా పెంచుకోవాలో మీకు చూపిస్తానండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తాను. ముఖ్యంగా చెప్పాను కదా, నర్సరీ వాళ్ళకి పాపం చాలామందికి తెలియదు అనమాట. నేను చిన్న హెల్ప్ చేశాను అంతే. ఈరోజు నర్సరీకి వెళ్ళేసి అక్కడ స్ట్రాబెర్రీస్ చాలా బాగున్నాయని చెప్పేసి స్ట్రాబెర్రీ మొక్క ఒకటి తెచ్చుకున్నా ఫ్రెండ్స్. వారి దగ్గర కొన్ని స్టెమ్స్ అనేది రావడం జరిగింది, బ్రాంచెస్ అనమాట. ఆ బ్రాంచెస్ ద్వారా వాళ్ళు మొక్కని ఏ విధంగా ఇంకో మొక్కని ఏ విధంగా తయారు చేసుకోవాలో వాళ్ళకి తెలియదు. వాళ్ళకి చూపించి అదేవిధంగా మొక్క నాటి చూపించి వచ్చాను. వాళ్ళు పాపం చాలా సంతోషపడ్డారు. చాలా thanks అన్న, నాకు చాలా హెల్ప్ చేశారు మీరు. ఇట్లా బ్రాంచెస్ అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, నాకు ఈ విధంగా ఒక మొక్క ద్వారా మనం స్ట్రాబెర్రీస్ని ఏ విధంగా పెంచుకోవాలో నాకు తెలీదు అని వారు సంతోషంగా ఫీల్ అయ్యారనమాట. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మనము ఒక స్ట్రాబెర్రీ మొక్క ద్వారా ఇంకా అనేక మొక్కల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఉంటానండి, హ్యాపీ గార్డెనింగ్, బాయ్.